హాయ్ అందరికీ. ఈరోజు మహాశివరాత్రి కదా. మహాశివరాత్రికి అయితే నేనైతే మా ఊరు గుళ్ళోకి అయితే వెళ్ళాను. అక్కడ శివుడి గుడి ముందే చూశారు కదా మీరు అందరూ కూడా. ఇక్కడైతే చాలా బాగా అయితే ఈరోజు శివరాత్రి అయితే జరిగిందండి. అలాగే ఇక్కడ చాలామందికి అయితే అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. ఉదయం 9 నుండి మధ్యాహ్నం 2 వరకు కూడా ఇక్కడ అఖండ అన్న సంతర్పణ అయితే జరిగింది. చాలా బాగా అంటే చాలా బాగా చేశారండి శివరాత్రి ఇక్కడ కూడా. మా ఊరు శివాలయంలో చాలా బాగా అంటే జరిగింది. ఇక్కడైతే పసుపు కుంకాలు ఇస్తున్నారు చాలామంది ఆడవాళ్ళకైతే. మరి ఇక్కడ ఎంతమంది వచ్చారు చూశారు కదా, చాలామంది జనం కూడా ఉన్నారు. అలాగే శివుని దర్శించుకోవడానికి అయితే లోపలికి అయితే గుళ్ళోకి వెళ్ళాం మేము. నేను మా పిల్లలతోటి వెళ్ళాను నేను. ఇదిగోండి శివుని దర్శనం అయితే చక్కగా చూడొచ్చు. చాలా బాగా అంటే బాగా చేశారు. అభిషేకాలు గట్రా చాలా బాగా జరిగినాయండి. ఇక్కడ కలశాలు పెట్టారు చాలా మటుకి, ఇవన్నీ కూడా కలశాలే. అలాగే ఇక్కడైతే అన్న సంతర్పణ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఉదయం 9 గంటల కానుండి అలాగే మధ్యాహ్నం 2 వరకు కూడా ఖాళీ లేదండి అసలు. చాలామందికి భోజనాలు అయితే పెట్టారు. చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలామంది వచ్చారు. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా భోజనాలు అయితే చేసి వెళ్ళారు. శివుడు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. మరి అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.